Praise the Lord, hallelujah. మరొకసారి ప్రభు మీ ముందు నన్ను ఉంచాడు. అందుకు నేను దేవునికి కృతజ్ఞుడను. మరి మీరందరూ బాగున్నారు కదా? దేవుని మాటలు వింటున్నప్పుడు ఒక నూతన జీవం, ఒక నూతన ఆలోచన, నేను మరలా బ్రతికితే బాగుంటుంది అని బ్రతికే అవకాశం దేవుని మాట వలన మనకు కలుగుతుంది, దొరుకుతుంది. అయితే ఈరోజు దేవుని వాక్యంలో మరి ఆదికాండము 39వ అధ్యాయం 2వ వచనంలో చూసుకుంటే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను కనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తీయుని ఇంట ఉండెను. దినదినము వర్ధిల్లుచున్నట్లుగా బైబిల్ గ్రంథం చెప్తున్నది. దినదినమైన వర్ధిల్లాడు. ఎందుకు వర్ధిల్లాడని మనం చూస్తే చదవబడిన లేఖనంలో చాలా చక్కగా మనకు వివరించబడతా ఉన్నది. ఆయన యెహోవా ఆయనకు యోసేపునకు తోడై ఉండెను గనుక. ఎంత గొప్ప మాట చూడు. ఎందుకు దేవుడు అతనికి తోడై ఉన్నాడు? వాగ్దాన పుత్రుడైన. చూడండి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వీళ్ళందరూ వాగ్దానము ద్వారా నడిపించబడుతున్న దైవజనులు. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా, వాళ్ళ పిల్లలు కూడా, పిల్లల పిల్లలు కూడా వాగ్దాన పుత్రులే. వాళ్ళు అలాగున దేవుని మాట వినడానికి ఎంతో ముందుకొస్తా ఉంటారు. ఈ యాకోబు దగ్గర యోసేపు చిన్న కుమారుడై ఉండి ఎంతో చక్కగా తండ్రి మాటలు వినుచు బుద్ధిగా మంచి జ్ఞానము కలిగి తొందరపాటు లేకుండా వినయ విధేయతలతోటి లోబడే గుణం అతనికి ఉన్నది. అన్నలు తిట్టినా, కోప్పడినా, కొట్టినా తండ్రికి చెప్పేవాడు కాదు, ప్రార్థించుకునేవాడు. అన్నీ భరించుకొని ప్రార్థించుకునేవాడు. అలా ప్రార్థించినప్పుడు దేవుడు అతన్ని మనస్సును చూసి అతనితో నేను ఉండాలనుకున్నాడు దేవుడు. ఈరోజు నీతో దేవుడు ఉన్నాడా? లేకపోతే సాతానుడు ఉన్నాడా? లేకపోతే ఒక చెడ్డ స్వభావం నీతో ఉందా? ఏమి కలిగి ఉన్నావు? దేనిని కలిగి ఉన్నావు? చూస్తే నీకు అర్థమవుతుంది నీ స్థితి ఎలా ఉందో. నిన్ను నువ్వు మార్చుకొని ఒక మంచి ప్రార్థనా పరుడుగా, తగ్గింపు స్వభావం, వినయం, విధేయత, ఎంతటి శ్రమైన పడి ప్రభు పాదాలు పట్టుకొని ఉండడం, అలా కనుక నీకు అలవాటు అయి ఉంటే ప్రభు నీకు కూడా తోడుగా ఉంటాడు. నువ్వు శత్రువు దేశంలో ఉన్న చుట్టుపక్కల నీ శత్రువులు నిన్ను హింస పెట్టినా నువ్వేమవుతావంటే ప్రార్థించేవాడిగా ఉంటావు. ప్రార్థించినప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. దేవుడు తోడుగా ఉన్నప్పుడు నువ్వు దినదినం వర్ధిల్లుతావు. అలా వర్ధిల్లాలి అంటే యోసేపులాగా ఎన్నిటినైనా భరించుకొని ప్రార్థించే కుమారుడిగా, ప్రార్థించే కుమార్తెగా నువ్వు ఉంటే ఖచ్చితముగా నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు దీవించబడతావు. అనేకులు నీ వైపు తిరుగుతారు. అనేకుల మధ్యలో నువ్వు ఒక గొప్పవాడిగా, గొప్పదానిగా ఉంటావు. మరి యోసేపుని చూస్తే ఒక అధికారిగా, చుట్టుపక్కల పట్టణాలన్నిటికీ ఒక గొప్ప అధికారిగా, భోజనం పెట్టేవాడిగా, ఆకలి తీర్చేవాడిగా, నీడనిచ్చేవాడిగా అతను ఉన్నాడు. అతను చూడగానే గొప్ప నెమ్మది, సమాధానం జనాలకు కలుగుతా ఉన్నారు. యోసేపు లాంటి జీవితం మనకు కావాలి. ప్రార్థించే జీవితం, అన్నిటినీ తట్టుకునే జీవితం, అన్నిటినీ తగ్గించుకునే జీవితం, ప్రభువును మాత్రమే మహిమపరిచే జీవితం, పవిత్రమైన జీవితం చేయడానికి జైలుకైనా వెళ్ళాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. అంత జీవితం మనం చేయలేకపోతున్నాం, కానీ చేయగలిగితే మనం వర్ధిల్తాం. ప్రభువుకు మహిమ కలుగును గాక. విన్నారు కదా, మరి యోసేపు లాంటి జీవితం నేను నీవు 100కు 100% చేయడానికి మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవుడా, జాలిగల తండ్రి, యోసేపు లాంటి జీవితం, పరిశుద్ధమైన జీవితం, తగ్గింపు జీవితం మాకు అనుగ్రహించండి. మరి ప్రార్థించే జీవితం మాకు అనుగ్రహించండి. ఈ విధంగా మమ్మల్ని కృప చూపుచు ముందుకు నడిపించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.